అందరికీ నమస్తే అండి. గ్రామీణ ప్రాంతంలో ఉన్న చిన్న సన్నకారు రైతులకు శుభవార్త. మీరు నిమ్మ సాగు, ఆయిల్ ఫామ్ సాగు చేయదలుచుకుంటే పూర్తిగా ఈ వీడియో చూడండి. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. నిమ్మ సాగు, ఆయిల్ ఫామ్ పూర్తిగా ఉచితం. 3 సంవత్సరాల దాకా నిర్వహణ ఖర్చుతో పాటు వాటి మొక్కలు కుంటలు తీసినందుకు, మొక్కలు నాటినందుకు, వాటి ఫెర్టిలైజర్ బిల్లు పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. నిమ్మ సాగు గురించి పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా చిన్న సన్నకారు రైతు కలిగి ఉండి గ్రామీణ ప్రాంతంలో కనీసం ఉపాధి కార్డు ద్వారా 20 రోజులైనా ఉపాధి పనికి పోయి ఉండాలి. దీనికి అర్హత మాత్రం ఇదే ఉంటుంది. చాలా మంది రైతులు ఎలాంటి పత్రములు ఇవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలని ఆందోళన పడతారు. మీరు ఎలాంటి ఇబ్బంది పడకండి. గ్రామ పంచాయతీకి వెళ్తే అక్కడ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు, మీకు పూర్తి వివరాలు చెప్తాడు. మీకు కావాల్సిన పత్రంలో చిన్న సన్నకారు రైతు అయ్యి ఉండి సర్టిఫికేట్ ఎంఆర్ఓతో తెచ్చుకోవడం ఒకటి, గ్రామ పంచాయతీ తీర్మానం ఒకటి, మీరు ఉపాధి కార్డు జిరాక్స్ ఒకటి మీరు అందిస్తే మీకు ఎస్టిమేషన్ వేసి ఉపాధి కూలీల ద్వారానే గుంటలు తీయబడుతుంది. వాళ్ళ ద్వారానే మొక్కలు నాటించడం జరుగుతుంది. ఇలా ఉపాధి కూలీలతోటి 5 ఎకరాల దాకా ఎకరానికి ఎకరానికి 110 మొక్కలు లెక్క 5 ఎకరాలకు 550 మొక్కలు మీకు పూర్తిగా ఉచితంగా ఉపాధి హామీ పథకం ద్వారా అందించబడుతుంది. ఈ ఉపాధి హామీ ద్వారా మొక్కలు నాటి నుంచి మీకు ప్రతి నెల నిర్వహణ ఖర్చు ఒక మొక్కకు 12 రూపాయల చొప్పున సాదుకున్నందుకు మీకు ప్రతి నెల ఉపాధి కార్డు ద్వారా మీ ఖాతాలో జమ అవుతాయి. మొక్క ఏపుగా ఎదగడానికి ఊతకర్రకు కూడా బిల్లు అందిస్తారు. నిమ్మ సాగులో 3 సంవత్సరాల నిర్వహణ సాగులో వాటికి సంబంధించిన ఫెర్టిలైజర్ వేయడంలో కూడా 3 సంవత్సరాలకు 3 దఫాలుగా ఫెర్టిలైజర్ బిల్లు కూడా అందించడం జరుగుతుంది. అవి మీ వ్యక్తిగత ఖాతాలో కూడా జమ చేస్తారు. ఈ 3 సంవత్సరాల కాలంలో మీరు అంతర పంటలుగా మీరు ఏది వేసుకున్నా కూడా ఉపాధి హామీ వారు ఎలాంటి అబ్జెక్షన్ తెలపరు. ఇలా మీరు ఉపాధి హామీ ద్వారా నిమ్మ తోట సాగు చేసినందుకు లబ్ధి పొందడంతో పాటు మీరు అంతర పంటలు వేసుకొని ఆ విధంగా కూడా మీరు ఉపాధిని పొందవచ్చు. ఈ 3 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం మీ మొక్కలు ఉన్నాయా లేవా అనేది కూడా సామాజిక తనిఖీ ద్వారా వారు పూర్తి వివరములు తెలిపి వాటికి సంబంధించిన మొక్కలకు మాత్రమే బిల్లు చెల్లించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు కూడా గమనించగలరు. ఇంత మంచి అవకాశాన్ని చిన్న సన్నకారు రైతులు సద్వినియోగం చేసుకోవాలని, నిమ్మ రైతులు ఎక్కువ శాతం మన తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలలో ఉంటారు కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క ఆర్థిక పరిపుష్టి పెంపొందించడానికి గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం చాలా దోహదపడుతుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా అనేక రకాల ఉద్యాన సాగులు అందిస్తుంది. అందులో ముఖ్యంగా ఆయిల్ ఫామ్ తోట కూడా మీకు ఉచితంగా 3 సంవత్సరాల నిర్వహణ ఖర్చుతో పాటు మీకు పూర్తిగా అందిస్తుంది. ఇది డబల్ ధమాకాగా మీరు భావించవచ్చు. ఎందుకంటే ఉద్యాన సాగు నుంచి కూడా మనకు అనేక రకాలుగా లబ్ధి పొందడంతో పాటు ఉపాధి హామీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందవచ్చు. ఎలా అంటే ముందుగా ఉద్యాన శాఖ వారిని మీరు కలవడం వల్ల మీకు డ్రిప్పుతో పాటు ఉచితంగా అంటే సబ్సిడీతో పాటు 20 రూపాయల ప్లాంట్ కాస్ట్ 1 ఇయర్ మొక్క మీకు అందిస్తారు. వాటితో పాటు అంతర పంటలుగా మీకు 3 సంవత్సరాలకు ఫెర్టిలైజర్ బిల్లు కూడా మీకు వారు ఉద్యాన శాఖ నుంచి అందిస్తారు. అదేవిధంగా మీరు ఉపాధి హామీ ద్వారా మీరు చిన్న సన్నకారు అయితే కలిగి ఉండి 20 రోజులు కనీసం ఉపాధి హామీ పనిచేసి ఉంటే ఆయిల్ ఫామ్ తోటకు మీరు అర్హులవుతారు. మీరు చిన్న సన్నకారు సర్టిఫికెట్తో పాటు గ్రామ పంచాయతీ తీర్మానము, జాబ్ కార్డ్ కలిగి ఉంటే మీకు ఉపాధి హామీ సిబ్బంది ద్వారా ఎస్టిమేషన్ వేసి మీకు 3 సంవత్సరాల దాకా ఉచితంగా మీకు నిర్వహణ ఖర్చు, ఫెర్టిలైజర్ బిల్లు, మొక్కల బిల్లు, అదేవిధంగా అంతర పంటలకు ఉద్యాన శాఖ ద్వారా వచ్చింది లబ్ధితో పాటు మీరు కూడా అంతర పంటలు 3 సంవత్సరాల దాకా ఈ ఆయిల్ ఫామ్ తోటలో వేయొచ్చు. ఎందుకంటే వేరు వ్యవస్థ అనేది 3 సంవత్సరాల దాకా కూడా స్ప్రెడ్ కాదు. కాబట్టి అంతర పంటలుగా ఆయిల్ ఫామ్ తోటలో ఎలాంటి సాగు చేయాలనేది ఉద్యాన శాఖ వారిని అప్రోచ్ అయ్యి ఆ విధంగా మీరు 3 సంవత్సరాల దాకా కూడా లబ్ధి పొందొచ్చు. ఉపాధి హామీలో ఎకరానికి 57 మొక్కలు గాను 5 ఎకరాల వరకు ఉచితంగా 285 మొక్కలు అందిస్తారు. మొక్కల బిల్లు 25 రూపాయలు అందించడంతో పాటు మొక్క ఊతకర్రకు, ఫెర్టిలైజర్ బిల్లు, మొక్క నాటినందుకు, ఉపాధి కూలీలు గుంటలు తీసినందుకు పూర్తిగా ఉచితంగా 3 సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇట్టి డబల్ ధమాకా ఓన్లీ ఆయిల్ ఫామ్ తోటలోనే ఉన్నది. ఆయిల్ ఫామ్ ఉద్యాన రైతులందరూ కూడా ఇంత మంచి ఆలోచనని తీసుకొని ఇప్పుడు ట్రెండింగ్లో ఆయిల్ ఫామ్ నడుస్తుంది. మీకు మంచి ఆదాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది కనుక దయచేసి అందరూ మీకున్న భూమిలో ఉద్యాన శాఖ ద్వారా అప్రోచ్ అయ్యి ఉపాధి హామీని సద్వినియోగం చేసుకొని ఆయిల్ ఫామ్ తోట వేసి మీ యొక్క ఆర్థిక పరిపుష్టి పొందగలరని మా యొక్క ఈ చిన్న ప్రయత్నము. ఇలాంటి మంచి అవకాశాలు, ఇలాంటి మంచి ప్రభుత్వ పథకాలు చిన్న సన్నకారు రైతులకు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ పథకాలు అనేక రకాలుగా ఉంటాయి. తెలుసుకొని చిన్న సన్నకారు రైతులు లబ్ధి పొందాలని కోరుకుంటూ ఉపాధి హామీ ద్వారా అనేక ఉద్యాన తోటలు ఉన్నాయి. ఉపాధి హామీని సద్వినియోగం చేసుకుంటే మీ యొక్క ఆర్థిక పరిపుష్టి మెరుగుపడుతుందని మా ఈ చిన్ని ప్రయత్నం. ఈ 3 సంవత్సరాల సమయంలో అంతర పంటలు వేసుకొని మీ యొక్క ఆర్థిక పరిపుష్టి పెంచుకోండి. 3 సంవత్సరాల తర్వాతకి మనకి యథావిధిగా ఆదాయం అనేది నిమ్మ సాగుకి, ఆయిల్ ఫామ్కి వస్తుంది కనుక మీకు ఎలాంటి నష్టం లేకుండా మీరు మీ యొక్క ఆర్థిక పరిపుష్టి పెంపొందిస్తారని ఈ వీడియో చేయడం జరిగింది. ఇంత మంచి వీడియోకి మీరు మంచి కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. పూర్తిగా మీకు ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ మీకు కామెంట్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి గ్రామ పంచాయతీలో ఉన్న ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ని కలవండి. మీకు పూర్తి వివరాలు వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై భారత్.